రక్షమాం గురువందే సక్షమాపో సమితి ఏభవరతవేభ్యः కరోమి మగుం రుద్రరుడ మనసారా తంతు దేవానాం గమనార్థం తు రక్షమాం గురు గంగారాభం దేవం అహ్వానరాంజనం. ఓం పృథ్వీ భవాని భవంతు మహ్యమావహ దిశో దిశః దీపారాధనం కృత్వా దీపారాధన సమయే అయం ముహూర్తస్తు ముహూర్తోస్తు ముహూర్తకాలే సూర్యాధీనాం నవానాం భవంతి మానవమగ్రే సమర్పించమానः తేన నవాగస్మానమృష్టుదైతో అయం ముహూర్త ఇక్కడ వేసి నమస్కారం చేయండి. అయం ముహూర్తస్తు ముహూర్తోస్తు ముహూర్తకాలే సూర్యాధీనాం నవానాం గ్రహాణామత్యంతనకూల్యతా బలసిద్ధిరస్తు. తదేవ లగ్నం సుదినం తదేవ ఆదాప్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయాం భూయోగమాంగి తస్యాకవియోగసంయుతాः లంబోదరశ్చ వికటాంచరాఘోగనాథనం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబికే దేవి నారాయణీ నమోస్తుతే. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. ఉమామహేశ్వరాభ్యాం నమః. దేవరంధరాభ్యాం నమః. అరుంధతి వశిష్టాభ్యాం నమః. శ్రీ సీతారామాభ్యాం నమః. సర్వేభ్యో మహాజనేభ్యో బ్రాహ్మణేభ్యో నమః. ఆచమ్యాః ఆ నీళ్ళు ఒక్కసారి కళ్ళకద్దుకోండి. ఆచమ్య ప్రాణానాయమ్యాః ఓం కేశవాయ స్వాహ. తలకం చేసుకోండి. ఉత్తిష్టంతో భూతవిశాచాః ఏతే భూమి భారకాః ఏతే శాపవరదివో నః బ్రహ్మ కర్మ సమారవే పృథివ్యాః దైవీ గాయత్రీ ఛందః ప్రాణాయామ వినియోగః. ప్రాణాయామం చేయండి మూడు సార్లు. ఓం భూః ఓం భువః ఓం భవః ఓం మహ ఓం జనః ఓం తపః ఓం సత్యసత్యవితర్వరే భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. మా భూతప్రీత్యర్థం పరమేశ్వరముద్దిశ్య గోత్రోద్భవస్య అంజయ్య నామధేయస్య రాకేష్ నామధేయస్య సుధారాణి నామధేయస్య శివకర్ణేశ్వరి నామధేయస్య గోవిందరాజు నామధేయస్య గోపీ నామధేయస్ గోపీ నామధేయస్య అర్చనా నామధేయస్య శ్రీనివాసు నామధేయస్య చంద్రకళ నామధేయస్య సురేష్ నామధేయస్య పద్మా నామధేయస్య ఉదయ్ నామధేయస్య మోక్షితా నామధేయస్య అశ్విత్ నామధేయస్య హరిదసగోత్రోద్భవస్య శ్రీనివాసమూర్తి.
నామధేయస్య సద్ధర్మపత్ని సమేతస్య. దేవునికి నమస్కారం చేసుకుంటూ చెప్పండి. మమ అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధర్మ అర్థ కామ్య మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ వినాయక అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం వరసిద్ధి వినాయక దేవత పూజ సమయే కలిశ గణాధి పూజానంచ కరిష్యే. రెండు అక్షంతల చెంబులో వేయండి. నిర్విఘ్నేన కలిశారాధనం కరిష్యాను. కొంచెం పసుపు కుంకుమ వేయ ఒక పువ్వు అందులో కలిశే గంధపుష్పాః అక్షేరస్యాః కలిశశ్చముఖే విష్ణు కంఠే సమాచితः మూలే తత్ర స్థితమర్బ్రహ్మా మధ్యే మాతృగణాకృతः కుక్షౌ తస్సాగరాः సర్వే సప్తద్వీపావసుందరः ఋగ్వేదో యజుర్వేదో సామవేదో అథర్వణः అంగైశ్చ ధీతా సర్వే కలశం బహుమాకృతాः కలశం సంప్రోక్షాः ఓం ఆత్మానం సంప్రోక్షాः అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాం గతోపి వః యస్మరే పుండరీకాసభాభంతరస్థితిః పుండరీకాక్షాయ పుండరీకాక్షవే నమః. ఓం మహాగణపత్యై నమః. ఓం సరస్వత్యై నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం మహాగణాధిపతయే నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయామి. రెండు అక్షింతల స్వామి పాదాల దగ్గర వేయండి. ఆవాహయామి ఆసనం సమర్పయామి. పాదయోః పాద్యం సమర్పయామి. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. ముఖే ఆచమనీయం సమర్పయామి. ఉపచారిక స్నానపతి దేవతాభ్యో నమః. శుద్ధోదక స్నానం ఆభోష్టామయో భవః స్థానవోర్ధే దదాతనః మహేరణాయ దత్తదేశ సంగతే దధిక్రాపన్నో అకారస్య హరుస్మిరస్య శోపవీతం. తొండానికి చేతికి. ఓం యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతీర్యం సహజం పురస్తాదు ఆయుష్యమగ్రియం ప్రతిమంచ శుభ్య నమః. ఓం శూర్పకరణాయ నమః. ఓం హేరంభాయ నమః. ఓం స్కందపూర్వజాయ నమః. ఓం కుమారగురవే నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం వినాయకాయ నమః. ఓం ద్వైమాతురాయ నమః. ఓం సుముఖాయ నమః నమః. ఓం అగ్రగణ్యాయ నమః. ఓం అగ్రపూజ్యాయ నమః. ఓం అగ్రగామినే నమః. ఓం భక్తనిధయే నమః. ఓం బ్రహ్మచారిణే నమః. ఓం బ్రహ్మరూపిణే నమః. ఓం బ్రహ్మ విద్యధరాయ నమః. ఓం జిష్ణవే నమః. ఓం సహిష్ణవే నమః. ఓం సప్తోస్థితాయ నమః. ఓం విఘాతకారిణే నమః. ఓం విశ్వదృష్టియే నమః. ఓం విశ్వరాక్షకృతే నమః. ఓం కళ్యాణగురవే నమః. ఓం సర్వైశ్వర్యప్రదాయిన్యే నమః. ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం వరసిద్ధి వినాయకాయ నమః. ఓం మహాగణాధిపతయే నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాక్షతాం సమర్పయామి. ధూపం అగరత్తులు వెలిగించండి గణపతికి.
ఓం ధూపం వనస్పత్యేర్భవేర్దివిహేరణానాగంధేజుతో విదుం ఆగ్రేయ సర్వదేవ. ఓం వరసిద్ధి వినాయక దేవతాయై నమః. ప్రసాదాలన్నీ కూడా ముందుకు పెట్టేసి వాటి మీద మూతలు తీయ. వరసిద్ధి వినాయక దేవత తమలపాకుతుట ప్రసాదాల మీద టెంకాయ ముక్కల మీద పండ్ల మీద నీళ్లు చల్లండి. వరస ప్రచోదయాత్ సత్యంజేన పరసంజ. ఆ లడ్డు మీద కూడా నీళ్లు చల్లు. సత్యంజేన పరసంజామహే అమృతో అమృతమస్తు. వరసిద్ధి వినాయక దేవతాయై నమః. సజ్జస్కాల యథాభాగ నారికేల రంభాబల కదలీబల సుతాన్నబల శర్కరా సహిత చిత్రాన్న సహిత పాయసాన్న మహానైవేద్యం సమర్పయామి. చేతుకల గణపతికి చూపెట్టిన ఐదు సార్ల ప్రసాదాలు. ఓం ప్రాణాయ స్వాహ, ఓం యానాయ స్వాహ, ఓం దానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం బ్రహ్మణే స్వాహ. మధ్యే మధ్యే ఉదక చింతల గణపతి పాదాల దగ్గర వేసి నమస్కారం చేయండి. పూగే బలశ్చ కర్పూరైనాగవల్లి దలైరుతం ముక్తాచూర్ణ సమాయుక్తం తాంబూలం ప్రతికుర్యతాం. హిరణ్య గర్భ గర్భస్థం జయమబీజం విభావతో అనంత పుణ్య ఫలితం అతః శాంతిం ప్రయచ్చమీతి. ఏకైకవారాయస్యేషో దధాతి. అఘోరేభ్యో ఘోరఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు. మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబికే దేవి నారాయణీ నమోస్తుతే. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. శ్రియకాంతాయ కళ్యాణ నిధయే నిధయే స్థితాం శ్రీమతి వెంకట నివాసాయ శ్రీనివాస మంగళ నీరాజన దీపం దర్శయామి. అలా గణపతికి చూపెట్టండి. అందరూ కూడా హారతికి నమస్కారం చేసుకోండి. నమస్కరోమి. మళ్ళీ రెండు అక్షింతలు తీసుకొని లేచి నిలబడండి. రాజాయ ప్రసయ్య సాహినే శ్రవణాయ కుర్మయే తమే కామాన్ కామ కామాయ వత్సోః కామేశ్వరో వై శ్రవణో దధాతు. కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః. ఓం ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం తత్పురో నమః. అంతశ్చరతభూతేషు గృహాయాం విశ్వమూర్తషు తం యజ్ఞం వషట్కారత్వగుం ఇంద్రత్వగుం రుద్రత్వగుం విష్ణుత్వగుం బ్రహ్మత్వం ప్రజాపతిః తంతతమాపో జ్యోతిరసోమృతం బ్రహ్మభోర్భువస్సు వరం. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్నే చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్.
వేదాత్మనాయ విద్మహే హిరణ్యగర్భాయ ధీమహి తన్నో బ్రహ్మ ప్రచోదయాత్. వాగ్దేవ్యై చ విద్మహే విధాత పత్నే చ ధీమహి తన్నో వాణీ ప్రచోదయాత్. తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. హంసహంసాయ విద్మహే పరమహంసాయ ధీమహి తన్నో హంస ప్రచోదయాత్. ఈశానః సర్వవిద్యానాం ఈశ్వరః సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మ శివో మే అస్తు సదా శుభం. వరసిద్ధి వినాయక దేవతాయై నమః. వేదోక్త మంత్ర పుష్పాంజలిం సమర్పయామి. ప్రదక్షిణ నమస్కారం. యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని పాపకర్మాణం పాపాత్మా పాపసంభవః త్రాహి మాం కృపయా దేవ శరణాగతవత్సలః. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్షో పరమేశ్వరి రక్ష రక్షో వినాయకః. వరసిద్ధి వినాయక దేవతాభ్యో నమః. ఆత్మప్రదక్షిణత్రయ నమస్కారం సమర్పయామి. క్రియాదిశూన్యోనం సంపూర్ణం దామిహాతిం సందేం ముందేతు మదితం ఆ గణపతికి సంగో వరదో భవంతు. అందరూ కూడా మనసారా గణపతికి నమస్కారం చేసుకుని వరసిద్ధి వినాయక దేవత చరణారవిందార్పణమస్తు. వ్రతం సుకృతమస్తు. సర్వే జనాః తథాస్తు. జయ బలో గణేష్ మహారాజ్ కీ, జయ బలో గణేష్ మహారాజ్ కీ, జయ బలో గణేష్ మహారాజ్ కీ.
అందరికీ నమస్కారం.
అరే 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 ఐదు కుండల బోనం నెత్తి మీద ఎల్లమ్మ రూపమొచ్చే రాకేషు మీద.
ఐదు కుండల బోనం నెత్తి మీద ఎల్లమ్మ రూపమొచ్చే రాకేష్ మీద.
అరే బోనం రాకేష్ అన్న ఆట చూడరే, ముక్కోటి దేవతలే వచ్చి మురిసె చూడరే.
బోనం రాకేష్ అన్న ఆట చూడరే, ముక్కోటి దేవతలే వచ్చే మురిసె చూడరే.
అరే ఐదు కుండల బోనం నెత్తి మీద ఎల్లమ్మ రూపమొచ్చే రాకేషు మీద.
ఐదు కుండల బోనం నెత్తి మీద ఎల్లమ్మ రూపమొచ్చే రాకేష్ మీద.
అరే బోనం రాకేష్ అన్న ఆట చూడరే, ముక్కోటి దేవతలు వచ్చి మురిసె చూడరే.
బోనం రాకేష్ అన్న ఆట చూడరే, ముక్కోటి దేవతలే వచ్చే మురిసె చూడరే.
అబ్బాయిలున్న ఎల్లమ్మ జర బయటికొచ్చి చూడమ్మా, ఐదు బోనాలే ఎత్తిండే నీ బిడ్డ రాకేశమ్మ. అరే
ఐదు కుండల బోనం నెత్తి మీద ఎల్లమ్మ రూపమొచ్చే రాకేష్ మీద.
అరే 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 కొమరవెల్లి మల్లన్నకు ఎదురు బోనమప్ప చెప్పి మల్లన్న సన్నిధిలో రంగు రంగు పటాలేసి పరవశించి ఆడబట్టే బోనం రాకేశన్న.
బోనం రాకేష్ అన్న, బోనం రాకేష్ అన్న.
మోకాళ్ళ మీద ఎక్కుతుండు ఎత్తైన బోనమెత్తి కొండ మీద ఎల్లమ్మకు ఒడి బియ్యం నింపంగా ఒడిసి బట్టి చెర్ల కోర ఎగిరెగిరి ఆడుతుండు.
ఎగిరెగిరి ఆడుతుండు, ఎగిరెగిరి ఆడుతుండు.
నిమ్మకాయలనే దొక్కిండే, కొబ్బరికాయలనే కొట్టిండే, శక్తి రూపుడై నిలిచిండే నిండు కొమరవెల్లి జాతరలో. అరే
ఐదు కుండల బోనం నెత్తి మీద ఎల్లమ్మ రూపమొచ్చే రాకేష్ మీద.
అరే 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 యాదగిరి నరసింహుని నమ్ముకున్న రాకేశు ప్రతిమాసం నవమి నాడు కోరి కొలిచి వస్తాడు. స్వామివారి వ్రతము చేసి నిదుర చేసి వస్తాడు.
నిదుర చేసి వస్తాడు, నిదుర చేసి వస్తాడు.
శివసత్తులకే తండ్రి అంట యములవాడ రాజన్న. రాజన్న ప్రియ భక్తుడు బోనం రాకేశన్న కోరికలేదీరంగా కోడె దూడగట్టొస్తుడు.
కోడ దూడగట్టొస్తాడు, కోడ దూడగట్టొస్తాడు.
యాదగిరి నరసింహ యములవాడ రాజన్న రాకేశును చూడండే నిండు దీవెనలే ఇవ్వండే. అరే
ఐదు కుండల బోనం నెత్తి మీద ఎల్లమ్మ రూపమొచ్చే రాకేష్ మీద.
అరే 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 కోటి శివ సత్తులంట చెరువు గట్టు జాతరంట, రామలింగేశ్వరుడికి రతనాల పూజలంట, అంతమందిలందగాడు బోనం రాకేష్ అంట.
బోనం రాకేష్ అంట, బోనం రాకేష్ అంట.
ఏడు పాయల నడుమ ఎంత ముద్దుగున్నదమ్మ, దునియ నేలుతున్న తల్లి మా అమ్మ దుర్గమ్మ, రాకేషు తెచ్చే బోనం అందుకోవే మాయమ్మ.
బోనమందుకోవమ్మ, బోనమందుకోవమ్మ.
సమ్మక్క సారక్క నిలువు బంగారం అందుకోరే, ఉజ్జయిని మాంకాళి బిడ్డ రాకేశును చూసుకోరే. అరే అరే
ఐదు కుండల బోనం నెత్తి మీద ఎల్లమ్మ రూపమొచ్చే రాకేష్ మీద.
అరే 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 అంబర్పేటలోన ఆదిశక్తి మహంకాళి ఇంటింటిల వేలుపు ఇండ్ల మధ్య వెలిసింది, తన బిడ్డ రాకేశుకు ఎంతో పేరు తెచ్చింది.
ఎంతో పేరు తెచ్చింది, ఎంతో పేరు తెచ్చింది.
లాలు దర్వాజ కాడ సిరులిచ్చే మా తల్లి సింహాలారథం పైన సింహవాహినయ్యింది, సిగమూగే రాకేశుకు తన రూపం ఇచ్చింది.
తన రూపము ఇచ్చింది, తన రూపము ఇచ్చింది.
గోలుకొండ ఎల్లమ్మ గండిపేట మైసమ్మ మీ పాద సేవ చేసిండే అన్న బోనం రాకేష్ అన్నా.
ఐదు కుండల బోనం నెత్తి మీద ఎల్లమ్మ రూపమొచ్చే రాకేష్ మీద.
అరే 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 కళావతి అంజయ్యల ముద్దు బిడ్డ రాకేశు పనసమారమ్మ మనవడన్న మనసు మారాజు భార్య పిల్లల.